ఎంపో ఎమ్మెల్యే వస్తుండంటే ఎట్లుంటదబ్బా? ఆ ఏరియా మొత్తం క్లీనింగ్ చేస్తారు, రోడ్ల పొంట శుద్ధ పోస్తారు, welcome బ్యానర్లు కడతారు, గుంపులు గుంపులు వచ్చి ఎదుర్కొంటారు, పువ్వుల గుత్తులిచ్చి స్టేజ్ మీదకి దోలుకపోతారు. అది మర్యాదే కాదు, ప్రోటోకాల్ కూడా. ఇదంతా చూసుకోవాల్సింది సర్కార్ ఆఫీసర్లు. కానీ గీడ చూడు ఏం చేసిండ్రో.
సిమ్మన చీకట్ల ఏం అవుపడతలేదు కదా, లైట్లు వేస్తే కదా మరి వెలుతురుండేది. ఆఖరికి ఎంపీ సార్ అభిమానులే సెల్ ఫోన్లో లైట్లు వెలిగిస్తే గప్పుడు పనులు అరుచుకున్నాడు. వచ్చింది పెద్దపల్లి MP Vamsi సారు. పని రామగుండంలో ఈఎస్ఐ దవాఖానా కట్టేదానికి జాగా చూసుడు. అట్లా అని చెప్పకుండా చేయకుండా వచ్చిండా అంటే ఒక దినం ముందే కలెక్టర్ ఆఫీస్ కు ఈఎస్ఐ ఆఫీసర్లకు మతలబు పంపినా సార్ వచ్చే వాళ్లకు లైట్లు లేవు, సరిపోని కుర్చీలు లేవు, టెంట్లు లేవు. గింత అన్యాయం ఉంటుందని కాంగ్రెస్ కార్యకర్తలు సార్ అభిమానులు మస్తు గరమైన ఆఫీసర్ల మీద.
ఏం నకరాలా మీరు? ఎంపీ అంటే మీకు ఇంత భయం లేదా? చీకట్లో తీసుకొస్తారు ఇది. అదే వేటోళ్ళకైతే లైట్లు పెట్టారు తెలంగాణ పొద్దున్న దాకా, రాత్రి ఒకటికి లైట్లు పెట్టారు వాళ్ళకు.
అదే చీకట్ల జాగం చూసి ఉన్న ఆఫీసర్లతోటి మాట్లాడి వివరాలు తీసుకున్నాడు. ఇక
దాదాపు 7 సంవత్సరాలు పక్కకు పెట్టిన ప్రాజెక్ట్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి శాంక్షన్స్ క్లియర్ చేపించి టెండరింగ్ ప్రాసెస్ వరకు తీసుకురావడం జరిగింది. లైటింగ్ లేదు, ఒక చిన్న ఏర్పాటు కూడా లేదు, సరిగ్గా లోపలికి వెళ్ళే దారి కూడా రెడీ చేయలేదు.
రామగుండం ఏరియాలో కార్మికులకు ఎంతో ఆఖరికొచ్చే ఈఎస్ఐ దవాఖానా కట్టియాలని సారుకు జిజ్జు. ఏడాది కాంచి ఢిల్లీలో ఎన్నో పైరోలు చేసి సెంటర్ మంత్రితోటి మాట్లాడితే గప్పుడు ఓకే అయింది. 10 రోజులైతే పార్లమెంట్ చాలా అవుతుంది, మళ్ళోపారి సభలు ఎల్లబెట్టి జప్పున దవాఖానా కట్టేటట్టు చేయాలని వివరాలు తెలుసుకుంటానికి వస్తే ఈడ మనోళ్ళ కథ గిట్లుంది.
ఇన్ని అడ్డంకులు, ఇన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు అందరు గమనించాలి. అన్ని దుష్ట శక్తుల అగేన్స్ట్ పోరాడి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేటట్టు నేను కంకణం కట్టుకున్నాను.
ఇంతకు మునుపు 2-3 మాటలు కూడా ఆఫీసర్లు ఇట్లనే చేసిండ్రు, ప్రోటోకాల్ పాటించకుండా. యువ నాయకుడు పార్లమెంట్ లో గట్టిగా ప్రశ్నిస్తాడు, ఎప్పుడు పబ్లిక్ లో తిరుగుతాడు. గీసొంటి లీడర్ వస్తే సవలతులు చేయకుండా సతాయిస్తే ఎట్లా? చెయ్యనోళ్ళు చేయనే చేయరు, చేద్దామని వచ్చేటోళ్ళ కాళ్ళ కట్టబెట్టుడే చిత్రం ఉన్నది.